Hello అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీరు సింపుల్గా వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి, నా వాచ్ కలెక్షన్ అండ్ మీ ఫ్యామిలీ అందరికీ ఎంతో హెల్తీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ సాటర్డే మా ఈవినింగ్ ఎలా గడిచింది అనేది కూడా కంప్లీట్గా ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇదైతే మార్నింగ్ చూసారా ఎంత ఎండ వచ్చేసిందో. సాటర్డే సండే నేను కూల్గానే నిద్రలేస్తాను, హడావుడి పడిపోకుండా. ఎందుకంటే Monday to Friday full pressure ఉంటుంది, మార్నింగ్ లేవాలి, బాక్సుల హడావుడంతా. సో సాటర్డే మా వాళ్ళకి అంత హడావుడి ఉండదు కాబట్టి కూల్గా లేస్తాను. లేవగానే ఇలా అయితే మొక్కలు చూసుకోవడానికి వచ్చేసాను. ఇప్పుడు టైం అరౌండ్ 8:30 అయింది. సన్ ఫుల్గా వచ్చేసింది. నా కరివేపాకు చెట్టు మాత్రం ఏమీ ఇంప్రూవ్మెంట్ లేదు, చూద్దాం వస్తుందో రాదో. అండ్ ఈ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ రావడం అయితే స్టార్ట్ అయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ దోశ బ్యాటర్ ఉన్నా సరే సింపుల్గా ఇప్పి అయితే చేస్తాను. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఈరోజు ఇదొక సిక్ డే రొటీన్ వ్లాగ్ కాబట్టి అన్నీ సింపుల్ సింపుల్గానే ఉంటాయి. బ్లాగ్ మాత్రం చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీకు నా సింపుల్ రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు అలా నా వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్లో మన వీడియోకి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇక్కడైతే మా వాళ్ళు స్టడీస్ కంటిన్యూ చేస్తున్నారు.
హలో అండి, హాయ్, ఏం చేస్తున్నారు? టైం అరౌండ్ 1 o'clock అయింది. లంచ్ ప్రిపరేషన్ టైం. ఈరోజు కొంచెం లేట్ అయింది. నేను మీకు ఇంట్రోలో చెప్పినట్టే ఇది ఒక sick day routine vlog. So అన్నీ స్లోగా నడుస్తున్నాయి సిక్ డే కాబట్టి. మీరు అబ్జర్వ్ చేశారుగా, పాపకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ డాడీ ఫుల్గా ఆ పనిలో ఉన్నారు, వాళ్ళిద్దరు ఆ పనిలో బిజీ. నేను లంచ్ ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది కాబట్టి ఎలానో సింపుల్ రెసిపీ చేయాలని నేను ముందే డిసైడ్ అయిపోయాను. ఇంట్లో అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, సో చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఏం చేస్తున్నాను తెలుసా? వెజ్ పులావ్ చేస్తున్నాను, బిర్యానీ కాదు. బిర్యానీ చేయాలంటే మళ్ళీ పెద్ద ప్రాసెస్. సో సింపుల్గా పులావ్ అయితే చేసేస్తాను, అది కూడా ఎలక్ట్రిక్ కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో కూడా కాదు. సో యాజ్ సింపుల్గా, ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా చేయడానికి ప్రయత్నం అనమాట. ఇంకా మీరు మీ లంచ్లో సాటర్డే స్పెషల్స్ ఏం చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎన్నిసార్లు అడిగినా మీరు ఎవరు కామెంట్ చేయట్లేదు. అండ్ మీరు నా ఛానల్లో ఏమన్నా కొత్త రెసిపీస్ చూడాలనుకుంటే నాతో కామెంట్స్లో షేర్ చేయండి. నేను ఆ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీతో షేర్ చేస్తాను అది. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేస్తే bold and organising videos, simple recipes, పిల్లల కోసం మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ లేట్ అయిపోయింది లంచ్కి. నేనైతే పులావ్ ప్రిపరేషన్ చేస్తాను. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నేను మీకు చాలాసార్లు చెప్పినట్టు ఎలాగోలా సరిపెట్టేద్దాం అనే టైప్ నేనైతే కాదు. నేను ఒక రెసిపీ చేయాలనుకుంటే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటేనే చేస్తాను. అలా వెజ్ పులావ్ కోసం వెజిటేబుల్స్ అన్నీ రెడీ అండ్ ఇక్కడ ప్యాన్ కూడా రెడీ. చెప్పాను కదా ఈరోజు సింపుల్గా ప్రెషర్ కుక్కర్ కూడా కాదు, ఎలక్ట్రిక్ కుక్కర్లో చేసేస్తున్నాను. ముందుగా థిక్ బాటమ్ ఉన్న ప్యాన్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం నూనె, కొద్దిగా గీ అయితే తీసుకున్నాను. మీరు ఏమన్నా ఇలాంటి స్పెషల్ రెసిపీస్లో హాఫ్ హాఫ్ అలా తీసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ వేసాను. షాజీరా తప్పకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈరోజు నా దగ్గర పచ్చిమిర్చి కూడా లేవు, అలా ఉంటుంది. తర్వాత పుదీనా అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మీకు బిర్యానీలోకి పులావ్లోకి పుదీనా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. సో పుదీనా కూడా యాడ్ చేసి దాన్ని చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకొని తర్వాత మీరు చాప్ చేసుకున్న వెజిటేబుల్స్లో ముందు లేట్గా కుక్ అవుతాయి అనుకునే వెజిటేబుల్స్ అయినా పొటాటో అండ్ క్యారెట్ అయితే నేను ముందు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకోండి. అవి కొంచెం కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు ఈజీగా కుక్ అయ్యే వెజిటేబుల్స్ వేసేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఈజీగా కుక్ అయ్యేవి కుక్ అయిపోతాయి. లైక్ ఇలా కొంచెం ఎక్కువ టైం తీసుకునేవన్నీ అలా హాఫ్ హాఫ్ కుక్ అయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఇలా వేసుకొని బ్యాలెన్స్ చేసుకుంటూ మనమే కుక్ చేసుకోవాలి. ఇదంతా మీకు ఎక్స్పీరియన్స్తో వస్తుంది. సో అది. అండ్ ఈరోజు ఇందులోకి meal maker and green peas అయితే లేవు. ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాత అవి కూడా ఉంటే బాగుండేదేమో అనిపించింది. బట్ స్టిల్ ఓకే, ఇన్ని వెజిటబుల్స్ ఉన్నాయి. సో పొటాటోస్, క్యారెట్ ఫ్రై అయిపోయినాయి. ఈ టైంలో నేను టమాటో అండ్ క్యాప్సికమ్ కూడా వేసేసాను. క్యాప్సికమ్ కూడా అంతే, చాలా త్వరగా మగ్గిపోతుంది. ఈ టైంలో మీరు ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసేస్తే టమాటో చక్కగా మగ్గిపోతాయి. చూసారుగా, ఇలా మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కదిపిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ కుక్ అయిపోయినాయి అనుకున్నప్పుడు బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బయట కొన్న బిర్యానీ మసాలానే, ఇంట్లో చేసింది కాదు, అదైతే యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసాను. ఎప్పుడన్నా మీకు ఒంట్లో బాగాలేదు, మంచి ఫుడ్ తినాలి అనుకున్నప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీరు పులావ్ కానీ బిర్యానీ కానీ ఎలా చేస్తారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇక్కడ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అవి బాస్మతి రైస్ ఎలా కలపాలో తెలుసు కదా, బాగా జెంటిల్గా కలిపి 1 మినిట్ లిడ్ క్లోజ్ చేయండి. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయి. ఇంక ఇప్పుడు ఏం లేదు, దీన్ని ఎలక్ట్రిక్ కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని స్విచ్ ఆన్ చేసుకుంటే మనకి 10-15 మినిట్స్లో పులావ్ అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయ్యాక కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సరిపడా వాటర్ అయితే పోసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఈ టైంలోనే చెక్ చేసుకోండి. తర్వాత యాడ్ చేయడం కుదరదు కదా, ఏమన్నా సరిపోలేదు అనిపిస్తే ఈ టైంలోనే చక్కగా యాడ్ చేసేసుకొని స్విచ్ ఆన్ చేసేసుకోండి. నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. సో రెండు మీద కొంచెం అయితే వేసాను, వాటర్ సరిపోతుంది. 1కి 1.5 వేస్తాం కదా, ఆ లెక్కలోనే వేసేసి బాగా మిక్స్ చేసి ఇక్కడ నేనైతే సాల్ట్ చెక్ చేసుకున్నాను, నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు సరిపోలేదు అంటే ఇక్కడే సాల్ట్ యాడ్ చేసుకొని ఆన్ చేసుకుంటే యమ్మీ యమ్మీ వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. అది సంగతి. చూసారా, సూపర్ ఉంది. ఇప్పుడైతే ఆన్ చేసేసి నేనైతే కొంతసేపు రిలాక్స్ అయిపోతాను. రిలాక్స్ అయ్యేలో పులావ్ రెడీ అయిపోతుంది. ఇలా అయితే రెడీ అయిపోయింది. ప్రెషర్ కుక్కర్ అయినా ఎలక్ట్రిక్ కుక్కర్ అయినా అది ఆఫ్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ సెటిల్ అయ్యే టైం ఇచ్చారంటే మీరు ఇలా పొడి పొడిగా చక్కగా వస్తుంది. నేను కదిపి చూపిస్తాను చూడండి, ఇలా పొడి పొడిగా ఉంది. ఆల్రెడీ లేట్ అయిపోయింది, మా వాళ్ళు లంచ్ కోసం ఆకలి ఆకలి అన్నట్టు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి సర్వ్ చేసుకొని మేమైతే మా లంచ్ ఎంజాయ్ చేసాం. మీరు మీ సాటర్డే ఏం లంచ్ చేసుకున్నారు అనేది నాతో చెప్పడం మర్చిపోకండి. అండ్ వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ నేను మీకు ఇంట్రోలో చెప్పినట్టే ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ లక్ష్మి గారి కోరిక మేరకు నా వాచ్ కలెక్షన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో Finalగా ఇవైతే నా ఫుల్ వాచెస్. ఇలా ఒక మంచి ఆర్గనైజర్లో అయితే పెట్టుకుంటాను. ఇలాంటివి నాకు ఒకటి, మా హస్బెండ్కి ఒకటి ఉన్నాయి అది. అండ్ ఇదైతే నా ఫస్ట్ వాచ్. ఇదైతే నేను జాబ్ చేయడం స్టార్ట్ చేసిన కొత్తలో కొనుక్కున్న వాచ్. చాలా బాగుంటుంది, మంచి మెమరీస్ ఉన్నాయి ఈ వాచ్తో నాకు. చాలా చిన్న డైల్ చూసారు అప్పుడు, ఇప్పుడు పెద్ద పెద్ద డైల్స్ పెట్టడం ఫ్యాషన్ కదా. ఇది అరౌండ్ 12 ఇయర్స్ బ్యాక్ది. సో అప్పట్లో ఇలా చిన్న డైల్స్ అయితే ఉండేవన్నమాట. అసలు ఇప్పుడైతే టైం కూడా సరిగ్గా కనిపించదు. ఇదైతే నా సెకండ్ వాచ్. ఇదైతే కపుల్ వాచ్. దీనికి సెట్ వాచ్ మా హస్బెండ్కి కూడా ఉంది. ఏదో ఒక అకేషన్కి అలా తీసుకోవాలనిపించి తీసుకున్నాం. మేము వాచెస్ కొనడానికి అకేషన్ కోసం ఏం చూడడం, జనరల్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు నచ్చినా కూడా తీసేసుకుంటాం. ఇదైతే నా సెకండ్ వాచ్. అండ్ మీకు విషయం తెలుసా, నా దగ్గర అన్ని టైటన్ వాచెసే, అనుకోకుండా అలా జరిగిపోతూ ఉంటాయి. మా హస్బెండ్కి ఎందుకు అవే నచ్చుతాయి. ఇది ఒకరోజు క్యాజువల్గా నేను నా టైటన్ వాచ్ దేనికో బ్యాటరీ అయిపోతే రిపేర్కి ఇవ్వాలని వెళ్ళాను. జనరల్గా టైటన్ అండ్ టైమెక్స్ షోరూంలోనే సర్వీస్ సెంటర్ కూడా ఉంటుంది కదా, అలా వెళ్ళిన ప్రాసెస్లో ఈ కాపర్ కలర్ చూసి నాకు బాగా నచ్చింది. అప్పుడు అవి జస్ట్ అరైవల్ అనమాట. ఆ టైంలో అయితే తీసుకున్నాను. ఇది తీసుకుని అరౌండ్ 4 ఇయర్స్ అలా అయినట్టుంది. ఆ తర్వాత ఎన్ని స్టాల్స్లో చూసానో ఇది నేను. నెక్స్ట్ ఇదైతే ఇది మా హస్బెండ్ గిఫ్ట్ చేశారు ఒకసారి, నాకు తెలియకుండా. నేను మా ఇన్లాస్ ప్లేస్లో ఉన్నాను నా బర్త్డేకి. ఆ టైంలో కొరియర్లో అయితే పంపించారు నాకు ఇది గిఫ్ట్గా. ఇది ఈ వాచ్తో ఉన్న మెమరీ. అండ్ అన్ని వాచెస్ చూసిన తర్వాత మీకు ఏ వాచ్ నచ్చింది, నాకు ఏ వాచ్ బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే నా ఫేవరెట్ వాచ్. అండ్ ఇదే నేను మీకు వ్యాలంటైన్స్ డే వ్లాగ్లో చెప్పాను కదా, పర్ల్ డైల్ ఉన్న వాచ్. దీంతో కాంబినేషన్గా రింగ్ కూడా వచ్చింది. నేను అది ఎక్కడ పెట్టానో కనపడలేదు ఎంతసేపు చూసినా సరే. ఇది బ్లూ కలర్లో దీనికి ఒక రింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. పెట్టుకుంటే అసలు ఎంత రిచ్ లుక్ అంటే చాలా బాగుంటుంది. సైడ్ కూడా స్టోన్స్ ఉంటాయి, బ్లూ కలర్ అండ్ వైట్, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే.
ఎలా ఉంది, మీకు ఏ వాచ్ నచ్చిందనేది చెప్పడం మర్చిపోవద్దు. ఇదైతే మీరు లేటెస్ట్గా చూసిందే మన Valentine's Day gift watch, rose gold colour with this kada bracelet, మీరు ఏదన్నా అనొచ్చు. ఇది కూడా పెట్టుకుంటే చాలా బాగుంది. మళ్ళీ మొన్న మేము బయటికి వెళ్ళిన రోజు నేను లైఫ్ స్టైల్లో చూసాను ఇది సేమ్ వాచ్. ఇంకా చాలా ఉన్నాయి కొత్త కొత్త అరైవల్స్, టైటన్ టైమెక్స్లో ఎప్పుడు వస్తూనే ఉంటాయి. చెప్పాను కదా అనుకోకుండా నా కలెక్షన్ అన్నీ అవే ఉంటాయి. అండ్ ఇది కూడా టైటన్ వాచే, మంచి ఒక లైట్ గ్రీన్ కలర్ స్ట్రాప్తో బాగుంటుంది ఈ వాచ్ కూడా. మీకు వెస్ట్రన్ అవి వేసుకున్నప్పుడు బాగా సూట్ అవుతుంది ఈ వాచ్ అయితే. నెక్స్ట్ ఇదైతే నాకు ఉన్న ఒక్కగానొక్క అదేంటి ఆడ్ మ్యాన్ అవుట్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఇదైతే ఫాస్ట్ ట్రాక్. ఇదేం అలా అనడానికి కూడా లేదు, ఇవి కూడా ఎందుకంటే టైటన్ షోరూంలోనే ఉంటాయి కాబట్టి. సో ఇదైతే ఒక మంచి పర్పుల్ కలర్, లైట్ పర్పుల్. మీకు వీడియోలో అంత బాగా కనపడట్లేదు కానీ ఇది కూడా చాలా బాగుంటుంది పెట్టుకుంటే. ఇది కూడా వెస్ట్రన్కి ఒక మంచి లుక్ అయితే ఇస్తుంది. ఇంకా నీ దగ్గర ఎన్ని వాచెస్ ఉన్నాయి జ్యోతి, స్మార్ట్ వాచ్ లేదా అని అనుకుంటున్నారా? మీరు వీడియోస్లో అబ్జర్వ్ చేసే ఉంటారు, నా దగ్గర స్మార్ట్ వాచ్ కూడా ఉంది. ఇది టైమెక్స్ నుండి. కానీ రీసెంట్గా ఇది కింద పడి పగిలిపోయిందండి, క్రాక్ అయితే వచ్చేసింది స్క్రీన్. నాకు చాలా బాధగా అనిపించింది. చూసారా, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇలా కార్నర్లో క్రాక్ వచ్చేసింది. దాన్ని సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళి చేపించాలి, అందుకే రెగ్యులర్గా అయితే వాడట్లేదు. అండ్ ఇవి నా వాచెస్తో నాకున్న మంచి మంచి మెమరీస్. మీకు ఇలాంటి మెమరబుల్ వాచెస్ ఉన్నాయా, మీకు వాచెస్ అంటే ఇష్టమా, మీకు ఏ కలెక్షన్ అంటే ఇష్టం అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదైతే కంప్లీట్ వాచెస్. లక్ష్మి గారు మీకు ఏ వాచ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మిగతా కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మీకు ఏ వాచ్ నచ్చిందో నాతో చెప్పేయండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. లంచ్ తర్వాత ఈ వీడియో అయితే రికార్డ్ చేసేసి తర్వాత చెప్పాను కదా డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నానని, ఆ ప్రిపరేషన్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ నేను క్యాష్యూస్ అండ్ ఆల్మండ్స్, ఆ బ్లూ కప్ ఉంది కదా ఆ మెజర్మెంట్తో తీసుకున్నాను. పర్పుల్ మెజర్మెంట్స్తో sunflower seeds, pumpkin seeds and raisins అయితే తీసుకున్నాను. దీనికి మీకు 250 గ్రామ్స్ డేట్స్ అయితే సరిపోతాయి. అండ్ మీరు పిస్తాస్ కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర పిస్తా లేదు, ఆల్రెడీ సాల్టెడ్ ఉన్నాయని నేను ప్లెయిన్ ఆర్డర్ చేశాను బిగ్ బాస్కెట్లో, మళ్ళీ సాల్టెడే వచ్చాయి. సరే కదా అని రిటర్న్ పెట్టేసి అది అవాయిడ్ చేశాను. మీరు పిస్తా కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ మీరు గసగసాలు అంటారు కదా పాపీ సీడ్స్, అవి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటాయి. నా దగ్గర ఉన్నాయి బట్ నేను మర్చిపోయాను అది. అండ్ ఇందులో కొంచెం కష్టమైన పెయిన్ఫుల్ పని ఏంటంటే ఇదే అని చెప్పాలి. డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. నేను ముందు క్యాష్యూ చేశాను చూసారా, బాదం పప్పులు కూడా ఇలానే సన్నగా చాప్ చేసుకోవాలి. అయితే నేను చాప్ చేస్తూ మా హస్బెండ్ని అడిగాను, బాబు మీరు ఇంట్లోనే ఉన్నారు కదా, నాకు కొంచెం చాప్ చేయడంలో హెల్ప్ చేస్తారా, ఇద్దరం చేస్తాం అని చెప్పాను. నేను కొన్ని చేస్తాను, నువ్వు కూడా కొన్ని చేసే అని చెప్తే ఓకే why not అన్నారు. ఓకే నిజంగానే అలా అంటున్నారు కదా హెల్ప్ చేసేస్తారేమో అనుకున్నాను నేను. కానీ ఇంజనీరింగ్ తెలివితేటలు ఎక్కడికి పోతాయి చెప్పండి.
వెంటనే హెల్ప్ చేస్తానని చెప్పి కిచెన్లోకి వెళ్ళి చాపర్ అయితే తీసుకొచ్చారు. అదేంటి ఇది తీసుకొచ్చావు అంటే, చూడు ఎందుకంత కష్టపడి కట్ చేస్తున్నావు, నేను ఇందులో చాప్ చేసి చూపిస్తాను ఎలా వస్తాయో చూడు అని అన్నారు. అట్లా ఉంటుంది వాళ్ళని పని చేయమంటే. చూపించి నువ్వు ఇంతకన్నా ఫైన్గా చాప్ చేస్తావా, లడ్డూలు ఎంతకన్నా బాగుంటాయా, ఇలా చేసే బాగుంది, అలా ఎన్ని గంటలు చేస్తావు అని అన్నారు. సరే నాకు కూడా సరే నాకు కావాల్సిన సైజులో అయితే వస్తున్నాయి కదా, ఈసారికి ఇలా చేసి చూద్దామని డిసైడ్ అయ్యాను. జనరల్గా అయితే నేను ఎప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో అలానే కట్ చేసి చేస్తూ ఉంటాను. ఇలా టెక్నిక్స్ చెప్పేవాళ్ళు, పక్కన హెల్ప్ చేసేవాళ్ళు, ప్లస్ మన దగ్గర ఇలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయనుకోండి, వాడుకోకుండా వదిలేయడం ఎందుకు. సో ఫైనల్గా ఇలా అయితే అన్నీ చాప్ చేసాం. సన్ఫ్లవర్ అండ్ పంప్కిన్ సీడ్స్ మాత్రం అందులో ఎన్నిసార్లు తిప్పినా చాప్ అవ్వలేదు. సో నేను మిక్సీలో కొంచెం అలా పల్స్లా ఇచ్చేసి గ్రైండ్ చేసేసాను. తర్వాత ఇక్కడ డేట్స్ కూడా అంతే, మీరు మిక్సీలో వేసుకోవాలి. డేట్స్ అండ్ రైజిన్స్ కలిపేసుకోవచ్చు. ఆ మెజర్మెంట్కి నేను 250 గ్రామ్స్ డేట్స్ అయితే తీసుకున్నాను. మీకు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్ కొలతలతో డ్రై ఫ్రూట్ లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్తీ కూడా. మన ఇంట్లో చేస్తాం కాబట్టి హైజీన్ అండ్ క్వాంటిటీ కూడా బాగానే వస్తుంది. ఆ బ్లూ కప్తో నేను మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాను కదా, దానికి నాకు అరౌండ్ 30 లడ్డూస్ వరకు వచ్చాయి. మీకు బయట 2000, 2200 అలా లేదే డ్రై ఫ్రూట్ లడ్డు రాదు కదా. కేజీ లడ్డూస్ ఈజీగా అయ్యాయని చెప్పుకోవచ్చు. నాకు ఇవి చేయడానికి 500 వరకు కాస్ట్ అయింది. కాకపోతే మీరు కొంచెం ఎఫర్ట్స్ పెట్టాలండి. ఆ మాత్రం పెట్టకపోతే మనకి హెల్తీ ఫుడ్ ఎలా వస్తుంది చెప్పండి. మన ఆరోగ్యం గురించి మనమే చూసుకోవాలి అండ్ మనమే టైం తీసుకొని కాస్త ఓపిక చేసుకొని చేసుకోవాలి. మరీ అంత ఓపిక లేకుండా ఏం లేం కదా. అలా ఇంకా ఫైనల్గా ఎవరిష్టం వాళ్ళది, నేనైతే ఏం చెప్పను. నాకైతే ఇలా ఇంట్లోనే చేసుకోవడం ఇష్టం. మీలో ఎవరైనా నాలా ఉంటే నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ప్యాన్లో అయితే చక్కగా నెయ్యి తీసుకొని ఆ నెయ్యిలో మీరు ఇలా సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఒక మంచి కలర్ అండ్ స్మెల్ అయితే వస్తుంది, మీకు అర్థమైపోతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొంచెం గీ అయితే యాడ్ చేసి మీరు ఈ డేట్స్ మిక్స్ ఉంది కదా దీన్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇదే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంట్లో మగవాళ్ళ హెల్ప్ ఉంటే వాళ్ళ తీసుకోవడం మంచిది. ఎందుకంటే బాగా కొంచెం ఎక్కువ ప్రెషర్ పెట్టి డేట్స్ మిక్స్ని ప్రెస్ చేస్తూ బాగా గీలో అయితే రోస్ట్ చేసుకోవాలి. దీన్ని అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకొని వాటిని కూడా దీనిలో కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడే బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి స్పాచులా యూస్ చేసిన తర్వాత కొంచెం మీ చేయి పట్టగలదు ఈ వేడి అనుకున్న టైంలో మీరు చక్కగా చేయి పెట్టేసి బాగా ప్రెస్ చేసి మిక్స్ చేసుకోండి. అలా మిక్స్ చేసుకుంటే డ్రై ఫ్రూట్స్లోకి ఆ డేట్స్ మిక్స్ అంతా కలిసి లడ్డూస్ అన్నీ ఒకే టేస్ట్లో ఉంటాయి. లేకపోతే కొన్ని చోట్ల తీపిగా, కొన్ని చోట్ల ఓన్లీ నట్స్ తగులుతూ అలా ఉంటాయి. చూసారా ఎంత బాగుందో డ్రై ఫ్రూట్ లడ్డు, బాగుంది కదా. నేను పాపీ సీడ్స్ మర్చిపోయానని ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసాక గుర్తొచ్చింది నాకు. అవి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకొంతమంది టేస్ట్ కోసం కొంచెం హనీ కూడా యాడ్ చేస్తారు. ఏం అవసరం లేదు, మీరు పావు కిలో డేట్స్ వేస్తే స్వీట్నెస్ చక్కగా సరిపోతుంది.
ఎంత హెల్దీ అయినా మరీ అంత ఓవర్ స్వీట్గా కూడా తినకూడదు. మోర్ ఓవర్ ఇప్పుడు అంత జెన్యూన్ అండ్ న్యాచురల్ హనీ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. కాబట్టి నేను డేట్స్తోనే చేస్తాను. అండ్ ఇక్కడైతే చక్కగా లడ్డూస్ చేసేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా నాకు 30 ప్లస్సే వచ్చాయి, 31 are 32 అయితే వచ్చాయి. ఇలా మధ్య మధ్యలో కూడా మిక్స్ చేసుకుంటూ మీ చేతిని చక్కగా నెయ్యితో గ్రీస్ చేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు. ఇలా లడ్డూస్ చుట్టేశాక ఇంకా సాటర్డే కదా, యాజ్ యూజువల్ ఈవినింగ్ అలా కిందకి సరదాగా వెళ్దాం అనుకున్నాం. పాప కూడా మార్నింగ్ నుంచి చదువుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉంది కదా, కాస్త స్ట్రెస్ఫుల్గా ఉండుంటుంది. కొంచెం అలా చల్లగాలికి వెళ్తే రిలాక్స్గా ఉంటుంది. మా దగ్గర వెదర్ కూడా చాలా బాగుంటుందని దిగాం. తనైతే పార్క్లో తన ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది. మేము బిల్డింగ్ చుట్టూ వాకింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసాం. కొన్ని లేటెస్ట్ డెవలప్మెంట్స్ వచ్చాయి మా సొసైటీలో. పెయింటింగ్ వర్క్ ఆల్రెడీ నడుస్తుంది. ఇంకా కొన్ని కొన్ని ఏవో స్పెషల్ బోర్డ్స్ అవి పెట్టారని మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఈ ట్రీ చూసారు ఎంత బాగుందో. దీనికి కూడా మన ఇంట్లో చెట్టుకు వచ్చినట్టే ఎవ్రీ ఫిబ్రవరిలో ఈ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. నేను ఎప్పుడు కిందకి వెళ్ళినా చూస్తూనే ఉంటాను. ఇక్కడైతే ఈరోజు మీకోసం రికార్డ్ చేశాను. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఈ ఫ్లవర్స్ ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఇదైతే మా సొసైటీ కమ్యూనిటీ సెంటర్. ఈరోజు ఎవరిదో ఫంక్షన్ అయినట్టుంది ఆఫ్టర్నూన్. జనరల్గా అలా ఫంక్షన్స్కి ఇస్తూ ఉంటారు. అంటే మన ఫ్లాట్ని బట్టి అదే ఈచ్ ఫ్లాట్ వాళ్ళు ఇయర్లో 2 టైమ్స్ అలా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ డేస్ స్పెషల్ డేస్ అయ్యి ఉండకూడదు అండ్ ఫెస్టివల్స్ అయ్యి ఉండకూడదు. మిగతా రోజుల్లో మీ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ ఉంటే 2 టైమ్స్ అలా యూస్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ ఏంటంటే జనరల్గా మా దగ్గర ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఉంటాయి, స్పెషల్ డేస్లో కూడా సెలబ్రేషన్స్ ఉంటాయి అక్కడే కాబట్టి ఇవ్వరు. మిగతా డేస్లో రెసిడెంట్స్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు 2 టైమ్స్ ఇయర్లీ అలా. అండ్ ఇదైతే మా పార్క్. అండ్ చూస్తూ చూస్తూనే ఒక 2 రౌండ్లు వేసేసరికి చీకటి కూడా అయిపోయింది. యాజ్ యూజువల్ చీకట్లో రికార్డింగ్ చేసుకునే కష్టాలు అనమాట. ఇలా మా సాటర్డే అయితే సరదా సరదాగా హ్యాపీగా హెల్దీ స్నాక్స్ చేసుకుంటూ గడిచిపోయింది. మీరు మీ సాటర్డే ఏం చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే పార్క్లోకి ఎంటర్ అయిపోయాం. ఇంకా మా పాపను తీసుకొని వెళ్ళిపోదామని పిల్లలందరూ సరదా సరదాగా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఈ ఏజ్లో ఉన్నంత హ్యాపీనెస్ ఇంకే ఏజ్లో ఉండదు. వాళ్ళకి ఏం తెలియదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాస్త టైం దొరికితే చాలు, అమ్మ నాన్న ఆడుకొని ఇస్తే చాలు అన్నట్టు ఉంటారు. ఇక్కడైతే మా పాపను పిలిచేసి నేనైతే సరదాగా అలా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాను చల్లగాలికి. ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు take care, bye, see you tomorrow, bye.